నమస్కారం, ACT9 NEWS స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని మండలం సూరయ్యపల్లిలోని మేరీ మీడియా ట్రిక్స్ ఉన్నత పాఠశాలలో గ్రాడ్యుయేషన్ సంబరాలను ఘనంగా నిర్వహించారు. యూకేజీ పూర్తి చేసుకుని ఫస్ట్ క్లాసులోకి అడుగుపెడుతున్న విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ ఆటపాటలతో అలరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూర్వ విద్యార్థులైన డాక్టర్ ఫ్రాన్సిస్, డాక్టర్ మెస్లీ హాజరై ఈ పాఠశాలలో అందుతున్న నాణ్యమైన విద్య గురించి, పాఠశాలతో తమకు ఉన్న అనుభవాలను విద్యార్థులతో పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సిస్టర్ సునీ సేబస్ట్రియన్ మాట్లాడుతూ, పిల్లల బంగారు భవిష్యత్తుకు తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, మొబైల్కు దూరంగా ఉంచి చదువుపై శ్రద్ధ పెంచేలా ఇంట్లో వాతావరణం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో correspondent Mary Joseph, Father Thomas, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తోటి స్నేహితులకు నమస్కారాలు. ఈరోజు మా కోసం ఈ Graduation Day కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ప్రధాన ఉపాధ్యాయురాలు సిస్టర్ సునీ సెబాస్టియన్ గారికి నా కృతజ్ఞతలు. మా భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి కృషి చేస్తున్న మా ఉపాధ్యాయులకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. May God bless has all and thank you.
నేర్పించింది, ఒక రిలేషన్షిప్ నేర్పించింది, ఒక బంధాన్ని నేర్పించింది. And the quality of leadership has also been taught in this school. మీరు అప్పటి నుంచి చూస్తే ఆ leaders, group leaders, right? So group leaders, all the group leaders with the color red group, blue group, yellow and all, వాళ్ళందరూ నిల్చొనే ఉన్నారు. Not just the main faculty who are అక్కడ, వీళ్ళు మాత్రమే పని కాదు. They are also learning by doing. They are learning by doing. అప్పటి నుంచి వాళ్ళు ఎవరు కూర్చోలేదు. All the group leaders, they are also working from the behind. Principal సిస్టర్కి ఏమేం కావాలో వెంటనే అందిస్తూ, సుపీరియర్ సిస్టర్కి ఏం కావాలో అందిస్తూ, they are taking the needs. So this school is teaching in each and every సింగిల్లో ఎట్లా నేర్పిస్తుంది అని అంటే, నీకు ఏం కావాలో సబ్ కాన్షియస్లో నీకు అవసరమయ్యేదాన్ని నేర్పించడంలో the school has been one of the most scenario in my life అని చెప్పడానికి ఏ మాత్రం సంకోచించకుండా చెప్పొచ్చు.
MVSc in veterinary anatomy. Hyderabad pet క్లినిక్లో నేను డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. సిస్టర్స్ పిలవగానే చాలా ఎగ్జైటెడ్గా అనిపించింది.
Because we are also graduated, right? ఇందాక మా అన్నయ్య అన్నారు, డాక్టర్ ఫ్రాన్సిస్, ఇద్దరం కలిసే వచ్చేవాళ్ళం. 12 ఇయర్స్ చెప్పారుగా, రాజాపూర్ 12 కిలోమీటర్స్ ఇక్కడ సూరేపల్లి నుండి. అప్పుడు ఇంతగా లేదు, ఇప్పుడు సూరేపల్లిలా లేకుండే. అప్పుడు మాకు కొంచెం వర్షం వచ్చినా వాటర్ వచ్చేవి, ఇక్కడ బ్రిడ్జ్ లేకుండేది, స్కూల్కి హాలిడే. సో మేము సైకిల్, బుల్ల కార్ట్స్, సూరేపల్లి ఊరు కూడా మేము మర్చిపోము. మమ్మల్ని చాలా హెల్ప్ చేసేవాళ్ళు, ఎడ్ల బండిలో వచ్చేవాళ్ళం, లిఫ్ట్ ఇచ్చేవాళ్ళు. చాలా చాలా మెమరీస్ అన్నీ చూసాం. సో మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే because of one of the one most reason is Mary Mediatrix English Medium High School. So మేము ఇక్కడ 12 ఇయర్స్ చదువుకున్నాం, అన్నీ నేర్చుకున్నాం. చూసి, he's my brother Doctor Francis. చెప్పినట్టుగా మా పేరెంట్స్ ఏం హైలీ ఎడ్యుకేటెడ్ కాదు, బట్ they supported us. మీరు ఎంతైనా చదువుకోండి అంటే అమ్మాయి కదా అని ఎప్పుడు వెనక లేకుండే, అబ్బాయితో సరి సమానంగా తీసుకొచ్చారు, చదివిపించారు అంతా. వాళ్ళు సపోర్ట్ చేశారు. మొత్తం ఈ స్టేజ్కి రావడానికి మొత్తం రూట్స్ అంత సపోర్ట్ అంతా కూడా ఈ స్కూల్స్, టీచర్స్, సిస్టర్స్, సర్స్ ఎంతోమంది 12 ఇయర్స్ అందరూ వాళ్ళ సపోర్ట్ వల్లనే మేము ఇంత ఈ స్టేజ్లో ఉన్నాం. సో అలాగే మీ పిల్లలు ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ లైఫ్లో 2 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని గ్రాడ్యుయేషన్ డేకి వచ్చారు. ఇంకా వాళ్ళ లైఫ్లో ఇంకా ఎన్నో గ్రాడ్యుయేషన్స్ ముందు ముందు తీసుకోవాలని, ఎంతో ఎదగాలని కోరుకుంటున్నాం. ఉంటారు, ఎందుకంటే మీరుంది కూడా Mary Mediatrix English Medium High స్కూల్లో కదా, బ్యాక్ బోన్ బాగానే ఉంది సపోర్ట్. ఎంతోమంది మా ఫ్రెండ్స్, మా సీనియర్స్, మా జూనియర్స్ ఇక్కడ నుంచి చదువుకున్న వాళ్ళు చాలా బెటర్గా సెటిల్ అయ్యారు. I mean ఇంజనీర్స్గా కానీ డాక్టర్స్, ఎవ్రీ వన్, కొందరు అబ్రాడ్కి వెళ్ళారు. So everyone they settle very well. అంతా school leaders, group leaders. I was one of the school leader in my batch, 2012 passed out. ఎక్కువ నాస్టాలజియా ఫీలింగే వస్తుంది మా ఎక్స్పీరియన్స్ చెప్పాలి అంటే. సో పేరెంట్స్, మీ పిల్లలు రైట్ హ్యాండ్లో ఉన్నారు. They will be in one such good position. అంటే మేము కూడా ఇంకా వెళ్ళాలి, ఇంకా హయ్యర్ పొజిషన్లో ఉండాలి. ప్రజెంట్ నేను డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఎంతైనా మన టీచర్స్ నేర్పించిన అన్ని values, ethical, punctuality, everything, ప్రతిదీ మాలో ఒక పార్ట్గా ఉన్నాయి. సో సిస్టర్ చెప్పారు 9:30కి అని, by 8:30 we are here. ఎందుకంటే మేము అప్పుడు స్కూల్కి 9 ఓ క్లాక్ అంటే మేము రాజాపూర్ కదా, మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళం. 7:30కి అంతా ఇక్కడ ఉండేవాళ్ళం స్కూల్లో.
Parents, Students and all my dear friends, good morning to you all. Today we gather to celebrate a wonderful milestone in the lives of our kindergarten graduates. It's really a wonderful and fantastic program. Actually, you could see this program only graduates. Only these days only you could see this kindergarten graduation. Those days, PG holders and doctors, you could see they wear like this dress, and we could see and enjoy those dress and their struggles. But here, our students see how beautiful while they were coming from there, see how they are beautiful and how they walk and how they look. All parents, they are very happy to see their children wearing this red dress, graduation dress. It's very happy to see from KG to now they are entering to first standard. In KG to first standard, during this period, we have to struggle with them. We have to bring them here. Always they cry. If they see the bus, school bus, they cry. If they see sister, they cry. If they see their class teacher, they cry. Always we have to handle them, we have to pacify them, we have to give sweets, chocolates in order to send them to the school. But now they are not crying nowadays. They are not at all crying because they are going entering into first standard, elementary school. They are so beautiful now. Even parents are so happy. This happiness, not only on this day of this graduation day, every day must be, could see the beautiness of the children. That's the parents' duty. Not in their dress, not in their dance, not in their performance, but each and every moment of their intellectuals, you could see the beautiness of our children, your children. That's important. For each and every moment, you should encourage them. That's important.